హాయ్ అండి, welcome Bhagya Telugu USA ఛానల్కి. స్ప్రింగ్లో ఇక్కడ Tulip Farms ఫేమస్ అనమాట. ఇవి ఓన్లీ 3 వీక్స్ టు 4 వీక్స్ ఉంటాయండి, తర్వాత రాలిపోతాయి. ఇదంతా మెట్రో స్టేషన్ పార్కింగ్ లాట్ అండి. సరిపోక మళ్ళీ పక్కన కడుతున్నారు ఎన్జే ట్రాన్సిట్. ఇక్కడ పెద్దగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ నుంచి ఎక్కువ మంది న్యూయార్క్ అందుకు వర్క్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, అందుకని ఎక్కువ మెట్రో యూజ్ చేస్తూ ఉంటారు. ఈ 6 లైన్స్ అప్, 6 లైన్స్ డౌన్స్ అండి ఇది హైవే. పక్కన ఓన్లీ కార్స్కు ట్రక్స్కు ఉంది, కార్స్కు సపరేట్గా ఉంటుంది రోడ్డు. ఇక్కడ వెళ్ళేటప్పుడు HCL మన ఇండియన్ కంపెనీ వచ్చింది, సాఫ్ట్వేర్ కంపెనీ, అదే హిందుస్థానీ కంప్యూటర్ లిమిటెడ్ కంపెనీ. ఇక్కడ నుంచి మేము వెళ్ళే ఫామ్ ఒక 45 మినిట్స్ ఉంటుంది. ఇదే అండి ఫార్మ్స్ ఉండే ఏరియా అంతా. ఇక్కడ ఇప్పుడిప్పుడే మొక్కజొన్న వేసినట్టు ఉన్నారు. ఇక్కడ డైరెక్షన్స్ పెట్టారు ఎట్లా వెళ్ళాలా ఏంటి అండి. చాలా రష్ వచ్చారు. దీనికి టికెట్ తీసుకోవాలండి. వీకెండ్ అయితే $20 ఉంది. ఈ ఫామ్ పేరు హాలాండ్ ఫార్మ్స్ అనమాట, Holland Ridge Farms అంటారు. వీక్ డేస్ అయితే కొంచెం తక్కువ ఉంటుందంట. వీకెండ్ కాబట్టి ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుని వచ్చాం. పార్కింగ్ ఉంటుందో లేదో అనుకున్నాం, ఎందుకంటే అంత రష్ వచ్చారు. కానీ వీళ్ళు పార్కింగ్ అని చాలా బాగా అరేంజ్ చేశారండి. ఫస్ట్ ఒక పార్కింగ్ లాట్ ఫుల్ అయితేనే ఇంకొక పార్కింగ్ లాట్ ఓపెన్ చేస్తున్నారు. అందరు రష్ ఒకే చోటికి వెళ్ళి పార్కింగ్ లేక ఇబ్బంది పడుకోకుండా అక్కడ వర్కర్స్ ఉండి బాగా మెయింటైన్ చేశారు. లోపలికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ పెట్టారనమాట. ఎంట్రన్స్లో మన టికెట్ వాళ్ళకు చూపించాలి, వాళ్ళు స్కాన్ చేసుకుంటారు. ఈ పెద్ద క్యూ లైన్ ఎందుకు అనుకుంటున్నారు, ఇట్లా ట్రక్కులో కూడా వీళ్ళు ఫామ్ చుట్టూ 200 ఎకర్స్లో ఉంది. 1 మిలియన్ ఫ్లవర్స్ ఉన్నాయంటండి ట్యూలిప్స్ మొత్తం. ఆ ట్రక్లో కూర్చోపెట్టి తిప్పుతారంట. ఫ్యామిలీకి వచ్చి $150 టికెట్ అన్నారు. మేము చూసేటప్పటికి అప్పటికే ఫిలప్ అయిపోయినాయి, కొన్ని ఉంటాయి. ఇట్లా వచ్చిన వాళ్ళంతా ఫొటోస్ తీసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తుందండి. చాలా బాగా అనిపించింది. ఈ మరీ ఎక్కువ రోజులు ఉండవు కదా, ఓన్లీ 3 to 4 weeks ఉండి తర్వాత రాలిపోతాయి ఈ ఫ్లవర్స్. ఈ టైంలో విపరీతంగా వస్తూ ఉంటారు. చాలా బాగా నచ్చిందండి. పిల్లలతో వచ్చారు వచ్చిన వాళ్ళంతా. షాపింగ్ కూడా పెట్టారండి వచ్చిన వాళ్ళకి. వీళ్ళు హ్యాండ్మేడ్తో తయారు చేసిన జ్యువెలరీ కానీ, ఇట్లా ఉలన్తో చేసిన స్వెటర్స్ అని డిఫరెంట్గా చేసి పెట్టారు. జీన్స్కి ఉలన్తో అటాచ్ చేశారు చూడండి, చేతితో అల్లి హ్యాండీక్రాఫ్టెడ్ అన్నమాట. ఇవన్నీ హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ బాగున్నాయి. అంతేకాకుండా ఇయర్ రింగ్స్ అంట, ఈ బ్యాంగిల్స్, ఇలాంటి కొన్ని కొన్ని పెట్టేశారనమాట. ఇక్కడ అంతేకాకుండా cakes, coffee, home made ice creams ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇట్లా కొంతమంది పెయింట్ తీసుకునే వాళ్ళు పెయింటింగ్స్ అంట, అట్లా వాళ్ళకు కూడా పెట్టేశారండి. ఒకటే ఓన్లీ ఫ్లవర్స్ అయితే ఎంతసేపు తిరుగుతూ బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పి ఇట్లా వచ్చిన వాళ్ళు ఇట్లా కూడా ఉన్నారు. మనం ఈ ఫ్లవర్స్ తీసుకొని వెళ్ళొచ్చండి ఇంటికి. మనమే కట్ చేసుకుంటే 50 సెంట్స్ అంట, వాళ్ళు కట్ చేసిస్తే $1 అండి. అదే మనం కట్ చేసుకుంటే 42 రూపాయలు, వాళ్ళు కట్ చేసిస్తే 40, ఇంకా ఫుల్ అండి 40 85 రూపాయలు అవుతుంది. ఆ విధంగా ఫ్లవర్స్ని కూడా అమ్ముతూ ఉన్నారు. చాలామంది తీసుకొని వెళ్ళే వాళ్ళు కూడా తీసుకొని వెళ్తారంట. అబ్బాయి ఏమో డోనట్, వెనిలా ఐస్ క్రీమ్ తీసుకున్నారు. ఇది ఫస్ట్ టైం మేము చూడము. మేమేమో vanilla ice cream, root beer తీసుకున్నాము. మన ఇండియన్స్ చాలామంది వచ్చారండి, చుట్టుపక్కల ఉండేవాళ్ళు, ఇంకా పక్క నుంచి వచ్చిన వాళ్ళు. ఈ టైంలో చాలా మంది వస్తారు. 1 మిలియన్ ఫ్లవర్స్ అంటే చాలా ఎక్కువ కదా. ఇది చాలా పెద్దదండి. ఆల్మోస్ట్ 200 ఎకర్స్ ఈ ట్యూలిప్ ఫామే ఉంది. అది కాకుండా వీళ్ళకి పక్కన మళ్ళీ యాపిల్ ఆర్చర్డ్ కూడా ఉందంట. ఆ సీజన్లో వచ్చి మనం యాపిల్ పిక్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడికే ఫుడ్ కూడా తెచ్చుకున్నారండి. ఎక్కువ సేపు అంటే ఈవినింగ్ వరకు ఉండేవాళ్ళు. ఇది మార్నింగ్ 10 టు ఈవినింగ్ 6 వరకు ఓపెన్లో ఉంటుంది ఈ ఫామ్ అనేది. అందుకని ఈవినింగ్ వరకు ఉండే ఫుడ్ తెచ్చుకున్నారు. ఫుడ్ తెచ్చుకోకపోయినా ఉందండి ఇక్కడ. ఇట్లా వాళ్ళే సైకిల్స్ పెట్టేశారు ఫొటోస్ అని తీసుకునేందుకు మనకి. ఇక్కడ బాత్రూమ్స్ కూడా ఇట్లా అరేంజ్ చేశారండి. వచ్చిన వాళ్ళంతా పెద్ద క్యూ కట్టుకున్నారు రెస్ట్ రూమ్స్కి. అందుకు ఎక్కడ చూసినా కన్ను చూపు మేరలో చూసినా అంతా ఉన్నారు. దూరంగా చూస్తుంటే సెంటర్లో ఫుడ్ ట్రక్స్ కూడా పెట్టారండి మనకి. అందరూ ఇంటికాడ నుంచి ఫుడ్ తెచ్చుకోరు కదా, ఇక్కడికి వచ్చి తినే వాళ్ళ కోసం అందుకు ఫుడ్ ట్రక్స్ కూడా ఉన్నాయంట. మేము కూడా ఫుడ్ ట్రక్స్ దగ్గరికి వెళ్తూ ఉన్నాం చూస్తూ ఫ్లవర్స్ అంతా.
తినేందుకు అక్కడక్కడ డైనింగ్ టేబుల్స్ కూడా ఎక్కువగా వేసారండి, చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ వచ్చిన జనాభాకి అవన్నీ సరిపోలేదు, కింద కూడా కూర్చొని తింటున్నారు. ఫుడ్ ట్రక్స్ చాలా రకాల ఫుడ్ ట్రక్స్ ఉన్నాయి, ఎక్కడ చూసినా ఫుల్ ఉన్నారు. అంతేకాకుండా ఐస్ క్రీమ్స్, పిజ్జాను, మన ఇండియన్ ఫుడ్ కూడా ఉందండి. ఇండియన్ టేస్ట్, ఇండియన్ ఫుడ్ వాళ్ళకు వచ్చి ఒక ట్రక్కు పెట్టుకున్నారు, ఇట్లా ఫుడ్ ట్రక్కు. అందులో బిర్యానీ అందుకు కూడా పెట్టేశారు. మా పిల్లలు కూడా ఏదో చికెన్ ఫింగర్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ అందుకు తెచ్చుకున్నారు వెళ్ళి. కానీ ఇంత రష్కి వాళ్ళు సరిగ్గా అంత బాగా ఫ్రై చేయలేదు, వీళ్ళకి నచ్చలేదని చెప్పారు మాకి. మనం ఇంటికాడ తెచ్చుకోవడం బెస్ట్ అండి. మన పిల్లలు తినరు అనుకునేటికైతే ఇంటికాడ తెచ్చుకొచ్చుకోవడం మేలు అనిపించింది మాకి. ఎందుకంటే పిజ్జాకి వెళ్తే పిజ్జా కాడ లైన్ కదిలేందుకే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి, అంత ఫుల్ రష్ ఉన్నారు. పిల్లలకి ఫుడ్ నచ్చక తర్వాత వాళ్ళు కొంచెం తినేసి పడేసారండి. ఇంటికి వెళ్ళిపోతున్నాము అనమాట. ఇట్లా ఫ్లవర్స్ కొనుక్కున్న వాళ్ళు చూడండి, ఆ చిన్న పిల్లోడు ఫామ్ మొత్తం నడిచాడంట. ఫ్లవర్స్ తీసుకొని తానే మోస్తా అని ఫ్లవర్స్ మోస్తూ వెళ్తున్నారు. వెళ్ళిపోయే వాళ్ళకి ఎగ్జిట్లు కూడా రష్ కాకుండా ఎగ్జిట్లు పెట్టేశారండి. మనకి ఎట్లా వెళ్ళాలి ఏంటి అని డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నారు వాళ్ళు. ఇట్లా అందరూ వెళ్ళిపోయి పక్కన ఉండేది అండి యాపిల్ ఆర్చర్డ్. ఇప్పుడిప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి ఇవి.
హాయ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. Bhagya Telugu USA Vlogs.